హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ Mysore bonda అయితే తయారు చేసుకుందామండి. అది కూడా హోటల్ స్టైల్లో Mysore bonda. ఇలా పర్ఫెక్ట్గా పిండి కలిపేస్తే మనకు హోటల్ స్టైల్లో లాగా ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చండి. దానికి కావాల్సిన చట్నీస్ కూడా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే మనం ముందైతే ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేను ఒక బౌల్ తీసుకున్నానండి. దాంట్లో ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు తీసేసుకోండి. పుల్లటి పెరుగు తీసేసుకొని ఇప్పుడు మనము దాంతో ఇలా కలిపేసుకుంటూ ఉండాలండి. పెరుగు అనేది అలా గడ్డలాగా ఉండకూడదు. ఇప్పుడు అలా ఒక 5 మినిట్స్ పాటు కలుపుతూ ఉండాలండి. మనం కలుపుతూ ఉంటే మనకు చూడండి ఈ కంటెంట్స్ అనేది వస్తుందండి. చూడండి స్పూన్తో ఇలా అంటే మనము చిక్కగా గ్రేవీ లాగా ఉంటుందండి. చూడండి ఇలా రావాలి. అప్పుడే మనకు పెరుగు అనేది పూర్తిగా కలిసిపోయింది అన్నట్టు. ఇప్పుడు ఇలా వచ్చాక దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకోండి. సాల్ట్ అనేది మీరు రుచికి సరిపడినంత వేసేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా కూడా వేసేసుకోండి. మనం తినే సోడా అండి. దీంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేయండి. అలా ఆయిల్ వేసాక చూడండి మనకు ఇప్పుడు పొంగుతూ ఉంటుంది. మనం సోడా మనం పెరుగు కలిపేసాం కదండి, అప్పుడు పర్ఫెక్ట్గా మనకు ఇలా ఫ్లఫీగా వస్తుందండి. ఇప్పుడు ఈ రెండు కలుపుతుంటే చూడండి మనకు సోడా బాగా కలిసేసి పెరుగులో బాగా పొంగుతూ వస్తుంది కదా మనకిప్పుడు. అప్పుడే మనకు బోండా అనేది ఫ్లఫీగా లోపలంతా పిండి లేకుండా చాలా బాగా ఉంటుందండి, ఫ్లఫీగా వస్తుంది. అదే కప్పుతో ఇప్పుడు మనము మైదా పిండి తీసేసుకుందామండి. నేను అదే కప్పుతో ఒక కప్పు వరకు తీసేసుకున్నాను. మీరు ఏదైనా ఒక బౌల్ తీసేసుకోండి, కప్పే కానీ బౌలే కానీ ఏది తీసుకున్నా పర్లేదండి. ఇప్పుడు అదే కప్పుతో ఇప్పుడు నేను మైదా తీసేసుకొని మొత్తం కలిపేసుకుంటున్నానండి. పెరుగులో ఫస్ట్ అయితే కలిపేసుకోండి పిండి అంతా ఒకసారి చేత్తోని అలా మొత్తం కలిపేసేయండి. బోండాకు అనేది పిండి ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తుందండి మనకు. అలాగే కొద్దిగా వేడి నీళ్ళు పోసేసుకోండి. మనం నీళ్ళు అనేది ఇంత క్వాంటిటీ అని ఏమీ చెప్పలేమండి. వేడి నీళ్ళు ఎందుకంటే పిండి బాగా పులిసిపోతుంది మనకు, అప్పుడు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ బాగా కలిపేసుకోండి. చేత్తోనే అలా కలిపేసుకుంటూనే ఉండాలండి. ఒక 10 నిమిషాల వరకు కలిపేసుకుంటూ ఉండాలి, పిండి బాగా కలిసే వరకు. అంత బాగా కలవాలండి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ షేప్లో వస్తుంది బోండా అనేది. హోటల్ స్టైల్లో లాగా లోపలంతా పిండి లేకుండా ఉంటుంది మనకు. చూడండి మనం పిండిని అలా పైకని ఇలా కొడుతూ ఉండాలండి. అప్పుడే చాలా పర్ఫెక్ట్గా పడుతుంది మనకు పిండి అనేది బాగా కలిసిపోతుంది. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయండి.
ఇలా పిండి కలిసాక ఇలా కొట్టడం అనేది కూడా ఒక 5 మినిట్స్ పాటు చేయాలండి మనకు. అలా కూడా అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది మనకు పిండి అనేది. మీరు కావాలంటే నైటు కలిపేసి పెట్టుకున్నా కూడా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి, కానీ బయట మాత్రం పెట్టొద్దు, బాగా పులిసిపోతుంది. కాబట్టి మీరు ఒకవేళ నైట్ కలిపి పెట్టేది ఉంటే పిండిని మాత్రం మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలాగే ఒక 5 నిమిషాల పాటు కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నేను జీలకర్ర వేసేసుకుంటున్నానండి. అలాగే ఒక చిన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేసుకుంటున్నాను నేను. చిన్నగా తరిగిన అల్లం కూడా చిన్న సైజు ముక్క అండి, దాన్ని కూడా చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే పచ్చిమిర్చి, అల్లం కచ్చపచ్చగా దంచి కూడా వేసేసుకోవచ్చండి. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి ఇందులో. మీరు కావాలంటే ఇవన్నీ స్కిప్ చేసి ఒక ఓన్లీ జీలకర్ర మాత్రమే వేసుకొని కూడా చేసేసుకోవచ్చండి, అలా కూడా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, కొంచెం పచ్చిమిర్చిని తక్కువగా వేసేసుకుంటున్నాను. చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలండి, మరీ పెద్దగా కట్ చేసుకొని వేసేసుకోవద్దు. మీరు కావాలంటే కచ్చా పచ్చాగా దంచైనా వేసేసుకోవచ్చు. మళ్ళీ ఇవన్నీ కలిసేలా ఒక 5 నిమిషాల పాటు మళ్ళీ కలిపేసేయండి. అన్నీ బాగా కలిసిపోతాయి అప్పుడు పిండిలో మనకు. అలా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. ఒక 1 అవర్ పాటు మూత పెట్టేసేయాలండి. ఈలోపు మనం చట్నీస్ చేద్దాము. నేనైతే ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నాను గ్యాస్ మీద. దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మనం మినప్పప్పు వేసేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు కూడా వేసేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసుకోండి. ఇవి పచ్చి వాసన పోయేంత వరకు కూడా వేగనివ్వండి కొంచెము కలుపుకుంటూ. అలా నూనెలో కొంచెం ఫ్రై అయితేనే టేస్ట్ అనేది వస్తుందండి, మినప్పప్పు కానీ శనగపప్పు కానీ. అలాగే దీంట్లో ఒక 4 నేను ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. మీరు కారం అనేది చూసి వేసేసుకోండి, కొన్ని స్పైసీగా ఉంటాయి. అలాగే చిన్న సైజు అల్లం ముక్క కూడా వేసేసుకున్నాను నేను. అలాగే ఒకటి ఆనియన్ అనేది ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత అన్నీ ఒకేసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఒక 2 టమాటాలు తీసుకున్నానండి, పెద్ద సైజు అవి. వాటిని చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకోండి. ఒక నిమిషం తర్వాత మనము మూత తీసి చూద్దామండి. ఒక నిమిషం తర్వాత మూత తీసిన తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకోండి. అప్పుడే త్వరగా మగ్గుతాయి మనకు. మళ్ళీ అయితే ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ పాటు మూత పెడితే సరిపోతుందండి మనకు. మనకు ఎక్కువ బాయిల్ కావనవసరం లేదండి. టమాటా ఆనియన్స్ అనేది ఒక 70% కుక్ అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం మూత తీసి చూద్దాము. చూడండి, ఒక 70% అయితే కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి అంతా బాగా. ఇలా కలిపేసుకున్న తర్వాత చల్లారే వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసేయండి. చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోండి. అంతా మిక్సీ జార్లోకి తీసేసుకొని దీంట్లో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి ఇప్పుడు మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనము. మీరు కావాలంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పోపుకు చిన్న కడాయి పెట్టుకొని మనం దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకోండి. పోపులో కొంచెం ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత దీంట్లో కరివేపాకు రెమ్మ కూడా ఒకటి చిన్న సైజు వేసేసుకోండి. చిటికెడంత పసుపు కూడా వేసేసుకోండి. పోపు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం తీసుకొచ్చి ఈ చట్నీలో కలిపేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉంటుంది చట్నీ అనేది. మీరు కావాలంటే కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. వెల్లుల్లి స్కిప్ చేసి కొంచెం తీయగా ఉంటుంది అప్పుడు. అంతే, ఎంతో టేస్టీ చట్నీ అయితే తయారైపోయిందండి. ఇప్పుడు మనం మళ్ళీ వేరే చట్నీ అయితే తయారు చేసుకుందాము. పల్లీలు అయితే ఒక 2 నిమిషాల పాటు పల్లీలు కొంచెం ఫ్రై చేసేసుకోండి. ఇవి చల్లారే వరకు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని ఒక 2 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనా ఒక 2 టేబుల్ స్పూన్లంతా పుదీనా కూడా వేసేసుకోండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 4 వేసేసుకుంటున్నాను నేను. చింతపండు కడిగి పెట్టుకున్నానండి, కొంచెం నానిపోయింది. దాన్ని కూడా కొంచెం నిమ్మకాయ సైజంత కాకుండా దాంట్లో సగం అంతా వేసేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ పోసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఎందుకంటే మనకు వాటర్ లాగా ఉంటేనే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి పల్లి చట్నీ అనేది. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పటికీ ఆయిల్లోనే ఫ్రై చేయకుండా చూడండి, కొంచెం వాటర్ యాడ్ చేసి అలా వాటర్ లాగా చేసేసుకుంటే సరిపోతుందండి. మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు బాగా కొంచెం వాటర్ కలిపిన తర్వాత ఇప్పుడైతే మనం పోపుకైతే చిన్న కడాయి పెట్టుకుందామండి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఆవాలు కూడా వేసేసుకోండి.
అలాగే 2 ఎండుమిర్చి కూడా చుంచి వేసేసుకోండి దీంట్లో పోపులోనే. అలాగే చిన్న సైజు కరివేపాకు కూడా వేసేసుకోండి దీంట్లో. అలాగే చిటికెడంత పసుపు కూడా వేసేసుకోండి. కరివేపాకు కొంచెం చిటపటలాడిన తర్వాత పసుపు అనేది వేసేసి పసుపు కూడా కొంచెం పోపులో వేగిన తర్వాత ఇప్పుడు తీసుకొచ్చి మనం చట్నీలో కలిపేస్తే సరిపోతుందండి. పసుపు కొంచెం తక్కువగానే వేసేసుకోండి, చిటికెడంత వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చట్నీలో కలిపేస్తే సరిపోతుంది. పోపు అంతా తీసుకొచ్చి వేడిగా ఉన్నప్పుడే ఇందులో కలిపేసుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పల్లి చట్నీ కూడా తయారైపోయింది. మొత్తం పోపు వేసిన తర్వాత మొత్తం కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చట్నీ కూడా తయారైపోయింది. మనకు ఈలోపు పిండి అయితే నానిపోయిందో చూద్దామండి. ఇప్పుడు 1 అవర్ అయిపోయి ఉంటుంది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాము. పూర్తిగా నానిపోయింది పిండి అనేది. ఇప్పుడు దాన్ని ఏమీ కదపకూడదండి, మూత పెట్టేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చి మళ్ళీ పిండి మూత తీసేయండి. చూడండి, కొద్ది కొద్దిగా పక్క సైడ్ నుంచి తీసేయండి. తీసుకుంటూ ఆయిల్ అనేది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో అలా తీసుకుంటూ ఇలా పిరికిల్లో పట్టుకొని ఇలా వేస్తే మనకు రౌండ్గా వచ్చేస్తుందండి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వేస్తేనే కొంచెం వేగుతాయి. మనం వేసేటప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలానే అన్నీ వేసేసుకొని కాల్చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం ఒక 5 మినిట్స్ వరకు కాలిపోతాయండి బాగా. మనకు లోపల కూడా ఫ్లఫీగా ఉండాలి కదా, అందుకని కొంచెం ఎక్కువసేపే వేగనివ్వాలి. మనం పిండి బాగా కలుపుకున్నాం కాబట్టి లోపలంతా పిండి కూడా ఉడికిపోతుందండి బాగానే, ఏం పిండి పిండిగా ఏం ఉండదు. ఇప్పుడు వీటిని ఒక దాంట్లోకి తీసేసుకొని, ఒక జాలి లాంటిలోకి తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేస్తే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చదండి. మనం పెరుగు బాగా వేసాం కాబట్టి ఒక టిష్యూ పేపర్లో వేస్తే ఆయిల్ ఏమైనా ఉన్నా కూడా పీల్చేసుకుంటుంది. చూడండి, ఆయిల్ ఏమీ లేదు కదా టిష్యూ పేపర్కి. ఇప్పుడు మనం 2 రకాల చట్నీస్ వేసి మనం సర్వ్ చేసుకుంటే Mysore bonda అనేది ఇంట్లోనే తయారైపోతుంది. దానికి తగ్గట్టుగా 2 రకాల చట్నీస్ కూడా ఇంట్లోనే చేసుకుంటే ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో టేస్టీగా తింటారండి. చూడండి, లోపల కూడా బాగా కాలిపోతుంది మనకు, ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకు అల్లం ముక్క కానీ పచ్చిమిర్చి ముక్క కానీ చాలా బాగా తగులుతుంది. మీరు ఒకవేళ ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.